అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. అది అయోధ్య రామాలయం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేది, మరియు రామాయణం గురించి కొంతమంది పిచ్చి పిచ్చి మేధావులు, పిచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ, విష ప్రచారం గురించి కానీ పూర్తి స్థాయిలో మాట్లాడదాం అనుకుంటున్నాను. వాస్తవంగా మన హిందుత్వంలో రామాయణం చదివిన వాళ్ళ సంఖ్య తక్కువ, రామాయణం ప్రచారం చేసే వాళ్ళ సంఖ్య తక్కువ, చెప్పే వాళ్ళ సంఖ్య కూడా పూర్తి స్థాయిలో లేకపోబట్టి రామాయణంపై విషయాన్ని రుద్దడంలో క్రైస్తవం పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని దాన్ని పదే పదే చెప్పి అది వాస్తవం అనే భ్రమణ కల్పించడంలో కూడా క్రైస్తవం అనేది సక్సెస్ అయిందని మరి ముఖ్యంగా చెప్పవచ్చు. అందువల్లనే ఈరోజు కత్తి పెంట సారీ కత్తి పద్మారావు అనే ఒక ముసలి జంబూకము, ఒక ముసలోడు బుర్ర పిచ్చి బట్టి ఒక అడుగు ముందుకేసి రామాయణం విషయంలో శ్రీరాములు వారు కానీ, లక్ష్మణుడు కానీ, భరత శత్రుఘ్నులు కానీ ఋష్యశృంగ మహర్షి యొక్క సంతానము చెప్పుకుంటా వచ్చారు. ఫస్ట్ దీని గురించి చెప్పాలంటే మన హిందువులకు ఎక్కువ చెప్పాల్సిన విషయం ఉంది. ఇక్కడ దశరథ మహారాజుకి శ్రీరాములు వారు పుట్టడానికి ముందే దశరథ మహారాజుకి కౌశలిక ఒక కుమార్తె ఉంది. ఆమె పేరే శాంతాదేవి. ఆమెను చిన్న వయసులోనే దశరథ మహారాజు యొక్క స్నేహితుడైనటువంటి రోమపాదుని ఇంటికి శాంతాదేవి గారిని దత్తతగా ఇవ్వడం జరిగింది. అంటే రోమపాదుడు శాంతాదేవిని దత్తతగా తీసుకున్నాడు. అలా తీసుకున్న శాంతాదేవి రోమపాదుని ఇంట సకల విద్యలు అభ్యసించి అనేక రాజతంత్రాలు అన్ని విద్యల్లో ఆరితేరిన గొప్ప స్త్రీగా పేరు ప్రఖ్యాతులు సాధించింది. రోమపాదుడు శాంతాదేవి గారితోటి రాజ్య రక్షణ గురించి కానీ ఇతర విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యక్తి సహాయం కోరడానికి వస్తే వీళ్ళ సంభాషణలో ఉండి ఆ విషయాన్ని తొందరగా పట్టించుకోబట్టి ఆ వ్యక్తి ఆగ్రహంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ విధంగా అక్కడ కరువు వచ్చినట్టు చెప్తారు. అయితే ఆ కరువుకి విరుగుడు ఏమిటి అంటే ఎటువంటి తారతమ్యాలు లేకుండా, స్త్రీల పురుషుల వాళ్ళ వీళ్ళ ఏ తేడా తేడాతమ్యాలు తెలియకుండా పూర్తి స్థాయిలో దైవంతో మమేకమైనటువంటి వ్యక్తితోటి ఇక్కడ యజ్ఞయాగాలు చేయిస్తే వర్షాలు పడతాయి అన్నప్పుడు అటువంటి వ్యక్తి ఎవరు అని చూస్తే ఋష్యశృంగ మహర్షి కనపడతారు. ఋష్యశృంగ మహర్షిని తీసుకువద్దాము అంటే ఋష్యశృంగ మహర్షి వారి యొక్క తండ్రి గారు విభండాకుడు. ఇతను చాలా కోపిష్టి, ఊరకనే శాపనార్థాలు పెడతా ఉంటారు. అలాంటి అప్పుడు అతన్ని తీసుకురావటం ఎవరి వల్ల అయిద్ది అంటే రాజ్యాన్ని కరువు నుండి రక్షించడం కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం ఇక్కడ ముందుకు వెళ్ళేది ఎవరయ్యా అంటే శాంతాదేవి గారు ముందు వరుసలో నిలబడతారు, నేను తీసుకువస్తాను అని. అలా ఋష్యశృంగ మహర్షి ఉన్నటువంటి ఆశ్రమం దగ్గరలో ఉంటూ అతనితోటి కొంత పరిచయాలు కానీ లేదా ఆమె వైపు మనస్సు తిరిగే విధంగా చూసుకొని అతనిని ఇక్కడికి తీసుకురావడం జరిగిద్ది అంగరాజ్యంలోకి. తర్వాత పెళ్లి చేసుకోవడం కూడా జరిగిద్ది. అలా ఎప్పుడైతే అంగరాజ్యంలోకి ఋష్యశృంగ మహర్షి వస్తాడో వస్తాడో అప్పుడు వర్షాలు కురిసి రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. ఆ తరువాత ఇక్కడ దశరథ మహారాజుకి చూస్తే రాజ్యము గొప్పగా ఉన్నది, రాజ్యపాలన గొప్పగా ఉన్నప్పటికీ కుమారులు లేరు అన్న బాధ వెంటాడుతూ ఉన్నది. అలాంటి అప్పుడు అతనికి పుత్రకామేష్టి యాగం చేయమని చెప్తారు. పుత్రకామేష్టి యాగం చేయాలనుకున్నప్పుడు దశరథ మహారాజు వద్ద ఉన్న మంత్రి అయినటువంటి సుమంత్రుడు ఏమని చెప్తాడంటే యజ్ఞ యజ్ఞకర్మ అధ్యక్షునిగా ఋష్యశృంగ మహర్షిని కూర్చోబెడితే మంచిది అన్నట్లు కానీ ఇంకా అనేక రకాలుగా చెప్పడం జరిగిద్ది. అదే విషయాన్ని దశరథ మహారాజు గారు తెలుసుకున్న తర్వాత తన స్నేహితుడైనటువంటి రోమపాదునికి చెప్తాడు, అయ్యా నాకు ఈ బాధ ఉన్నది కాబట్టి నీవు శాంతాదేవిని మరియు ఋష్యశృంగ మహర్షిని వారిని మా రాజ్యానికి తీసుకెళ్ళటానికి అనుమతి ఇవ్వు, పంపించు అని అన్నప్పుడు రోమపాదుడు ఆనందంగా పంపిస్తాడు. ఎప్పుడైతే శాంతాదేవి గారు వస్తున్నారు అన్న విషయం తెలిసిద్దో అయోధ్య నగరం మొత్తం ఆనందోత్సాహంలో ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ నుండి వెళ్ళిన చిన్నపిల్లగా వెళ్ళిన శాంతాదేవి పెళ్లి చేసుకొని ఈ రాజ్యానికి మొట్టమొదట రాబోతుంది కాబట్టి పట్టపురాణులతో సహా అందరూ ఆనందపడిపోయి చాలా పండగగా చేస్తారు. అలా వచ్చిన శాంతాదేవి గారు ఋష్యశృంగ మహర్షి చేత తన అసలు తండ్రి అయినటువంటి దశరథ మహారాజుకి కుమారులు కలగాలని యజ్ఞకర్మ అధ్యక్షునిగా ఋష్యశృంగ మహర్షిని కూర్చోబెట్టి యజ్ఞం పూర్తి చేయడం జరిగిద్ది. అలా ఆ యజ్ఞం పూర్తయిన తరువాత ఇక ఆ పాయసం లభించడము, తర్వాత శ్రీరాములు వారి జననము జరగటము, ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ రామాయణం గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి రామాయణంలో బాలకాండ ఏడో అధ్యాయాన్ని గమనించిన, విష్ణు పురాణంలో పద్దెనిమిదో అధ్యాయాన్ని గమనించిన మనకు శాంతాదేవి గారి గురించి క్లారిటీ వచ్చేసిద్ది. అలాగే కులుకు దగ్ కులుకు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శాంతాదేవి ఋష్యశృంగ మహర్షి ఆలయం ఉంది. దేశములోని అనేక ప్రాంతాల నుండి ఈరోజు కూడా చాలామంది హిందువులు అక్కడ శాంతాదేవి గారిని ఋష్యశృంగ మహర్షి వారిని దర్శించుకుంటారు. కారణం ఏమిటంటే ఇక్కడ శాంతాదేవి గారిని ఋష్యశృంగ మహర్షి గారిని దర్శించుకుంటే శ్రీరాముని యొక్క ప్రసన్నత వారి కుటుంబం మీద ఉంటుందని, శ్రీరాముని యొక్క అభయము వారి కుటుంబంపై ఉంటుందని చాలా ఎక్కువగా విశ్వసిస్తారు అని తెలియజేసుకుంటున్నాను. శ్రీరాములు వారి యొక్క పుట్టుకకు మొట్టమొదటి యజ్ఞానికి కారణం కూడా శ్రీరాములు వారి అక్క అయినటువంటి శాంతాదేవి గారే అన్న విషయం కూడా మనం గమనించాలి. అందుకనే జానపదులలో రామాయణం గురించి చెప్పేటప్పుడు ఎక్కువగా శాంతాదేవి గారి ప్రస్తావన మొట్టమొదట చేస్తారన్న విషయం కూడా మనం గమనించాలి. ఇక్కడ ఋష్యశృంగ మహర్షి దశరథ మహారాజు గారి యొక్క అల్లుడన్న విషయం తెలియకపోవటం చాలామంది హిందువుల దౌర్భాగ్యము మరియు ఇటువంటి నీచ నికృష్టులు చేస్తున్న ప్రాపగండకు మూలమవుతుంది. అలాగే కౌసల్యామాత యొక్క సొంత కూతురైనటువంటి శాంతాదేవి గారి యొక్క భర్త అన్న విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా మరీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాలు ఏమీ తెలియకుండా కత్తి పెంట సారీ కత్తి పద్మారావు ఋష్యశృంగ మహర్షి యొక్క కుమారులు రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులని ఒళ్ళు బలిసి మాట్లాడాడు. అయితే ఇలాంటివి ఎక్కడ ఉంటాయి అంటే బైబిల్లో ఉంటాయి అన్న విషయం మరి ఈయనకి తెలుసు. కానీ ఈయన బైబుల్ చదివిన కోణంలో, బైబుల్ చదివిన దృష్టితోటే రామాయణాన్ని చూడబట్టి రామాయణం అలా కనపడి ఉండవచ్చు. లేదా బహుశా బైబుల్నే రామాయణం అనుకొని ఆ బైబిల్లో ఉన్న పేర్లు మతిమరుపుతో మర్చిపోయి రాములు వారిది, దశరథ మహారాజు వారిది, ఋష్యశృంగ మహర్షి పేరు చెప్పుకుంటా ఉండి ఉంటాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ముసలితనం వచ్చాక మతిమరుపు, పిచ్చి రావటము, కొన్ని కొన్ని చపలత్వాలు లక్షణాలు ఉంటాయి కాబట్టి. అదిగాక ఆయనకు ఒక చెయ్యి ఇట్టిట్టు ఊగుతూ ఉంటుంది. ఆ ఏళ్ళు చూస్తే కొంచెం వంకరలు పోయి ఉంటాయి. బహుశా ఆయనకి ఇప్పటికే కొన్ని ఫిజికల్ డిఫెక్ట్స్ ఉన్నాయి అనుకుంటాను. దానివల్ల ఒకవేళ బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ ఏమైనా పడిందో ఏమో తెలియదు, కానీ దానివల్ల ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రాపగండలు చేశాడని చెప్పుకుంటున్నాను. దయచేసి ఇలాంటి ప్రాపగండలు చేసే వాళ్ళని హిందువులు గుర్తుంచుకోవాలి. మరీ ముఖ్యంగా మన హిందువులు రామాయణాన్ని చదవటం చాలా అత్యవసరము. ఎందుకు అంటే ఇలాంటివి మీరు గనక తెలుసుకోకపోతే రేపటి రోజున నీ కొడుకే నిన్ను నేను నీ కొడుకునంటానికి ప్రూఫ్ ఏంది అనే స్థితికి పెంటను రుద్ది రుద్ది ఆ పిల్లల మనస్సుల్లో చివరికి కన్న తల్లినే నేను నీ కొడుకు అంటానికి ఆధారం ఏదో చూయించు అనే స్థితికి తీసుకువస్తారని తెలియజేస్తున్నాను. ఈ పాషండ మతాలు చేసే మత ప్రచారాలతో పాటు ఈ పాషండ మతాలు రామాయణంపై కక్కుతున్న విషయాన్ని కూడా హిందువులు పూర్తి స్థాయిలో గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అన్య మతస్థులందరికీ మరి మరొక ముఖ్యమైన గమనిక ఏమిటంటే, ఇప్పుడు దాకా హిందువులు అహింసో పరమో ధర్మ అనే సిద్ధాంతాన్ని అనుసరించారు. ధర్మహింస తదైవచ అనేదాన్ని ఏ రోజు అనుసరించలేదు. ఇలాగే కత్తి పద్మారావు లాగా కొంతమంది ఉండారు. మీరు గనక ఇలాగే మేము ప్రాపగండలు చేస్తాము, ఇలాగే ఉంటాము, ఏం పీకుతారో పీక్కోండి, ఏం చేస్తారో చేసుకోండి, సరైన విధముగా మీకు సన్మానం జరిగిద్ది. ధర్మహింస తదైవచ అంటే ధర్మం కోసం చేసే హింస అతి పవిత్రమైనది, అతి ఉత్తమమైనది అనే మాట ఒకటి ఉంది. ఆ మాటను పట్టుకుంటే మిమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడతారు ఎక్కడ పడితే అక్కడ అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఉన్న హిందూ సమాజం ఒకప్పుడున్న హిందూ సమాజంలా చూస్తా ఊరుకునే పరిస్థితి లేదని కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు గనక గులకరాయి వేస్తే ఇక్కడ కంకర రాయితో మొహానికి వేసి కొట్టే పరిస్థితి ఉంది. మీరు ఇప్పుడు దాకా గులకరాయి వేసినా కంకర రాయి వేసినా ఏది వేసినా పానీలే చిన్నపిల్లలు అన్న మనస్తత్వంలో హిందువులు ఉన్నారు. అలా ఉండబట్టి మీరు గులకరాలు వేసే పనిలో ఉండారు. ఇంక ఇక్కడ నుంచి మీరు గులకరాయి వేస్తే మేము కంకర రాయి తీసుకొని మొహానికి వేసి కొడతాము. మీరు కంకర రాయి వేయగానే మేము కొండరాయి వేసి కొడతాము మొహానికి. మీరు కొండరాయి పట్టుకుంటే గ్రానైట్ దెంకొచ్చి మీ మీద వేస్తామని మరి ముఖ్యంగా తెలియజెప్పుకుంటున్నాను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, లేకపోతే మీ ఒళ్ళు బద్దల బద్దలుగా పగిలిద్ది అని సవినయంగా వివరించుకుంటున్నాను. ఈ వీడియో చాలా లాంగ్ అవుతున్నందువల్ల రామాలయం యొక్క ఉపయోగాలు ఏమిటి అన్నది దీని తర్వాత వీడియోలో పెడతానని ప్రతి ఒక్కరు గమనించాలి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.